బ్లౌజులు స్టిచ్చింగ్ చేశానండి, కంప్లీట్ అయినాయి. మూడు బ్లౌజులు అనమాట స్టిచ్చింగ్ చేశాను. తర్వాత హెమ్మింగ్ కూడా చేసాను అనమాట మూడింటికి. కంప్లీట్ అయినాయండి. ఇంకా స్టిచ్చింగ్ చేయాల్సినవి ఉన్నాయండి. ఈరోజు స్టిచ్చింగ్ చేయాలండి. ఇది శారీ అనమాట, శారీలోని బ్లౌజ్ ఇది, లైనింగ్. ఇవి స్టిచ్చింగ్ చేయాలి ఈరోజు, ఇంకా ఉన్నాయి. తర్వాత ఈ శారీ ఉందండి, ఈ శారీలో బ్లౌజ్ అనమాట, ఈ లైనింగ్, ఇది బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయాలి. తర్వాత ఇది ఏంటంటే బ్లౌజ్ పీసు, ఇది కూడా స్టిచ్చింగ్ చేయాలి.
Hi friends, how are you friends? మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని, అందులో నేను ఉండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో అనమాట, స్టిచ్చింగ్ వీడియో. స్టిచ్చింగ్ చేస్తున్నాను. లైనింగ్ పీస్ జాయింట్ చేశాను అనమాట మెయిన్ పీస్కి. హ్యాండ్స్ అనమాట ఇవి. తర్వాత ఇది బ్యాక్ పార్ట్. అన్నీ జాయింట్ చేశాను అనమాట. ఇప్పుడు స్టిచ్చింగ్ చేయాలి. ఈ రెండు హ్యాండ్స్, బ్యాక్ పార్ట్, అవి ఫ్రంట్ పార్ట్. హెమ్మింగ్ చేసేసానండి, అయిపోయింది. నడుములకు, చేతులకి, మెడకి. తర్వాత ఉక్సులు పెట్టేశాను, దారాలు, ఉక్సులు అన్నీ కంప్లీట్ అయినాయండి. ఇప్పుడు ఈ బ్లౌజ్ కట్ చేసేయాలండి. బ్లౌజ్ కటింగ్ చేసేసానండి. ఇప్పుడు స్టిచ్చింగ్ చేయాలి. ఇంకా స్టిచ్చింగ్ స్టార్ట్ చేశానండి. మెయిన్ పీస్కు లైనింగ్ పీస్ అటాచ్ చేశాను. ఇంకా మెడ దగ్గర కట్ చేస్తానండి. ముందు మాత్రం మెడ దగ్గర కట్ చేయను. లైనింగ్ పీస్ అటాచ్ చేసిన తర్వాతనే కట్ చేస్తాను.
కట్ చేశానండి. ఇంక ఇది పక్కన పెట్టేస్తాను. ఇంకా హ్యాండ్స్ ఉన్నాయండి, హ్యాండ్స్ జాయింట్ చేయాలి. హ్యాండ్స్ చేశానండి, ఇంకా కట్ చేస్తున్నాను జాయింట్. ఎక్స్ట్రా ఉండే పీస్ కట్ చేస్తున్నాను. రెండు హ్యాండ్స్ జాయింట్ చేశానండి. ఎక్స్ట్రా పీస్ కూడా కట్ చేశాను. అయిపోయింది. ఇంకా అవన్నీ జాయింట్ చేసి కుట్టేసేయాల. ఇది బ్యాక్ పార్ట్, ఈ ఫ్రంట్ పార్ట్లు రెండు, ఈ హ్యాండ్స్ రెండు.
పొద్దున్నే బట్టలన్నీ ఉతికి ఆరేసా వేసానండి ఇక్కడ. ఇప్పుడు ఆరేయాలి. ఇంకా పొద్దున్న టిఫిన్ కోసమని పులిహోర వేసాను. ఉతికిన బట్టలన్నీ ఆరేసానండి. ఉదయాన్నే ఉతికేసాను బట్టలన్నీ. కంఫర్ట్ వాటర్లో, మామూలు వాటర్లో సా సోప్ పెట్టి జాడిచ్చేసాను. అన్నీ అయిపోయినాయండి. ఇంకా ఆరేసాను. ఈ లాస్ట్ నుంచి ఆ లాస్ట్ వరకు ఆరేసానండి. ఇంకా పులిహోర తినేసి ఇంకా షాప్ దగ్గరికి బయలుదేరుతానండి.
బ్లౌజ్ కంప్లీట్ అయిందండి, కంప్లీట్ చేశాను. ఇంకా హెమ్మింగ్స్ చేసేయాలా, హుక్స్లు అవన్నీ పెట్టేసేయాలి.
ఆడుకుందాం రా.